హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను friends. Welcome to Shabana Venkat vlog friends. Friends, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మా పాపకి సంక్రాంతి కదా, డ్రెస్ తీసుకుందామని బయలుదేరాము. బట్ అసలు చూడండి ఎంత క్రౌడ్ ఉందో. ఫస్ట్ టైం నేను ఇంత క్రౌడ్ని చూడడం. పండగ సీజన్ కదా, ఇలాగే ఉంటుందేమో. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో చేద్దామని వెళ్ళాం ఫ్రెండ్స్ ఈసారి. బట్ అసలు నా అంచనాలకి దాటిపోయినంత క్రౌడ్ ఉన్నారు. సరే చూద్దాం కదా అని లోపలికి వెళ్ళాము. బట్ అక్కడ వీడియో కాదు కదా, జస్ట్ ఫోన్ పట్టుకోవడానికి కూడా నాకు వణికేసింది. అంతమంది క్రౌడ్ ఉన్నారు, ఫోన్ ఎక్కడ పడిపోయిందో అని భయం వేసి ఇంకా షూట్ చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా బయటకు వచ్చేసాము. సరే ఇంత దూరం వచ్చాం కదా అని స్ట్రీట్ షాపింగ్ అయినా చేద్దామని ఇక్కడ చిన్న చిన్న ఐటమ్స్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా నాతో పాటు చూడండి ఫ్రెండ్స్. ఆడపిల్లలు ఉంటే ఇవన్నీ కొనాలి కదా ఫ్రెండ్స్. మీరు కూడా అంతేనా, నాలాగేనా? ఇలాంటి స్ట్రీట్ షాపింగ్ అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. చిన్న చిన్న వస్తువులు చీప్ అండ్ బెస్ట్కి వస్తూ ఉంటాయి కదా, నేను ఎక్కువ లైక్ చేస్తాను. మనం పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి వెళ్ళి ఇలాంటివి కొనాలంటే, ఇప్పుడు ఇమిటేషన్ జ్యువెలరీ షాప్కి వెళ్తాం, ఇలాంటివి కొనాలంటే చాలా బడ్జెట్ చేయాల్సి వస్తుంది. ఇలాంటి ఈజీగా యూజ్ అండ్ త్రో ఒక వన్ మంత్కి అలా వాడి తీసి పడేసి అయితే చీప్ అండ్ బెస్ట్లో కొనుక్కోవచ్చు. మరి కాస్ట్లీ ఐటమ్స్ కొని అవి ఎక్కడో పిల్లలు ఉన్న వాళ్ళకైతే అలాంటివి పనికిరావు ఫ్రెండ్స్. ఇలాంటి రోడ్ సైడ్ ఉన్నవి తీసుకోవడం బెటర్ అని నా సజెషన్. మీరేమంటారు? సో ఇక్కడైతే చిన్న క్లిప్స్, మోనికి హెయిర్ బ్యాండ్, చిన్న చిన్న ఐటమ్స్ తీసుకున్నారు ఫ్రెండ్స్. వీళ్ళు కూడా అసలు పండగ సీజన్ అనేమో అస్సలు ప్రైస్ తగ్గించట్లేదు ఫ్రెండ్స్. ఇంతకుముందు అయితే నేను వెళ్ళినప్పుడు బార్గెనింగ్ చేసి తీసుకునేదాన్ని ఇలాంటి ఐటమ్స్. 100 రూపీస్ చెప్పింది 80 రూపీస్ కానీ, 150 చెప్పింది 100 రూపీస్ కానీ అలా బార్గెనింగ్ చేసేదాన్ని. అసలు ఇక్కడ బార్గెనింగ్కి తగ్గేదేలా అంటున్నారు, వాళ్ళు చెప్పిన ప్రైజే తీసుకోవాలంటున్నారు. సరే పండగ సీజన్ కదా, వాళ్ళని డిసప్పాయింట్ చేయడం ఎందుకులని నేను బార్గెనింగ్ ఏమీ చేయలేదు. వాళ్ళు చెప్పిన ప్రైస్కే తీసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక క్రౌడ్ అయితే చాలా ఉంది ఫ్రెండ్స్, అసలు ఉండలేకపోతున్నాము. మా పాప అయితే బాగా ఏడుస్తుంది, వెళ్దాం మమ్మీ అని. సరేలేమ్మా వెళ్దాంలే, ఒక కనీసం ఇంత దూరం వచ్చాం కదా ఏమైనా తీసుకుందామని అక్కడ కొంత షాపింగ్ చేశాను. మా పాప అయితే ఇక్కడ వాచ్ తీసుకుంటుంది. దీనికి ఎందో వాచెస్ అంటే చాలా పిచ్చి ఫ్రెండ్స్. బీసెంట్ రోడ్ వచ్చామంటే కంపల్సరీ ఒక వాచ్ కొనాల్సిందే. సరే అని ఈ వాచ్ తీసుకున్నాను. ఇదైతే బార్గెనింగ్ చేశాను ఫ్రెండ్స్. 150 అన్నారు, 120కి ఇస్తా అన్నాడు. నో 100కి ఇవ్వండి అన్నాను. ఇంకా ఫైనల్గా 100కి వచ్చేసింది.
మా పాప అయితే చాలా హ్యాపీ. తనకి బట్టలు కొనపోయినా పర్వాలేదు కానీ ఇలాంటి వాచ్ ఒకటి కొనిపిస్తే హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా సరే అని ఉండలేదు ఫ్రెండ్స్, ఇంకా బయలుదేరిపోయాము. బాగా చలి కూడా వేస్తుంది. పాపకు ఫీవర్ కదా 4 డేస్ నుంచి, అందుకని ఎక్కువసేపు ఉండలేకపోయాను, బయలుదేరిపోయాను. డే టైంలో వద్దామంటే కుదరలేదు ఫ్రెండ్స్. మా వారు డ్యూటీకి వెళ్ళి ఈవినింగ్ వచ్చేసారు, అందుకని ఈవినింగ్ రావాల్సి వచ్చింది. డేలో అసలు కుదరట్లేదు ఫ్రెండ్స్. ఇంక సర్లే అని బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. మనకి వెళ్ళే దారిలో మన విజయవాడలో కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు కదా అంబేద్కర్ విగ్రహం 60 ఫీట్స్ది, అది అయిపోవచ్చింది ఫ్రెండ్స్. జనవరి 26న ఓపెనింగ్ అనుకుంటున్నాను. నెక్స్ట్ బ్లాగ్ కాదు ఫ్రెండ్స్, రాబోయే బ్లాగ్స్లో మనకి ఈ వీడియో కూడా ఉండబోతుంది. ఇంకా నెక్స్ట్ డే ఫ్రెండ్స్, పాపకి డ్రెస్ తీసుకోలేదు కదా, బయలుదేరుతున్నాను. మీ అందరికీ హాయ్ చెప్తున్నాను, మీరు నాతో పాటు రండి అని చెప్తున్నాను. సరే మార్నింగ్ అవర్స్లోనే బయలుదేరాను ఫ్రెండ్స్. మళ్ళీ క్రౌడ్ ఉంటే పాపతో కుదరదని. పాపకైతే ఫీవర్ తగ్గలేదు ఫ్రెండ్స్, అసలు ఫుడ్ ఏం తినట్లేదు. సరే అని పాలు ఇచ్చాను. పాలు మమ్మీ డబ్బాలో వేసు, నేను తాగుతూ వస్తానని చెప్పింది. సర్లే అని పాల డబ్బాలో వేసాను ఫ్రెండ్స్. తను చూడండి ఫ్రెండ్స్ ఎలా కూర్చుంటుందో బైక్ మీద. నేనేమో శారీ కట్టుకుంటేనంట ఫ్రంట్ కూర్చుండిద్దంట, నువ్వు డ్రెస్ వేసుకున్నావు కదా మమ్మీ, నేను బ్యాక్ సైడే కూర్చుంటాను అని వాళ్ళ డాడీతో చెప్తుంది. సరే అలా కూర్చొని ఇంక బయలుదేరాను ఫ్రెండ్స్. ఇది మా బీసెంట్ రోడ్, సారీ బెంజ్ సర్కిల్కి వెళ్ళే రూట్ ఫ్రెండ్స్. మేము ఎక్కడికి వెళ్ళినా బీసెంట్ రోడ్ క్రాస్ చేస్తూనే వెళ్ళాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక మంచి గ్రోసరీ షాప్ చూపిస్తాను. గ్రాండ్ సూపర్ మార్కెట్ ఉంది కదా, అస్సలు మంచి గ్రోసరీ షాప్ ఫ్రెండ్స్. ప్లాస్టిక్ సామాన్స్ ఉంటాయి, స్టీల్ సామాన్లు ఉంటాయి, గ్రోసరీస్ అన్నీ ఉంటాయి. బెస్ట్ క్వాలిటీ అని చెప్పొచ్చు. ప్రైజెస్ కూడా కొంచెం ఎక్కువ ఉంటాయి. మరి క్వాలిటీ కావాలంటే ప్రైజెస్ కూడా భరించాలి కదా ఫ్రెండ్స్. కానీ క్వాలిటీ చాలా బాగుంటుంది, ప్రైజెస్ కూడా ఎక్కువే ఉంటాయి. అది ఫ్రైడే రోజు హాలిడే ఫ్రెండ్స్. ఇంకా మా ఇంటికి దగ్గరలో ఉన్న లక్కీ షాపింగ్ మాల్కి వచ్చాం ఫ్రెండ్స్. మార్నింగ్ అవర్స్ అయినా ఇక్కడ కూడా ఫుల్గానే ఉన్నారు. బైక్ పార్కింగ్ కూడా ప్లేస్ లేదు బయట. సరే అని లోపలే పెట్టాము. లోపల కూడా ఫుల్గానే ఉందని చెప్పి మా వారు ఎలాగోలా పెట్టొచ్చారు. అక్కడ చూడండి ఫ్రెండ్స్, మా వారు మా కోసం వెయిట్ చేస్తున్నారు. ఎక్కడున్నారని వెతుక్కుంటున్నారు. నేను ఇక్కడే ఉన్నానని మా వారిని పిలిచాను. ఇంకా లిఫ్ట్ దగ్గరికి వెళ్దామంటే లిఫ్ట్లో కూడా ఫుల్గా క్యూలో ఉన్నారు. సరే అని బై వాకే స్టెప్స్ మీద వచ్చేసాం ఫ్రెండ్స్. మ్యానిక్యూన్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. ఈ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకైతే పైకి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా డైరెక్ట్గా కిడ్స్ వేర్కే వచ్చేసాము పైకి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ కిడ్స్ వేర్. కిడ్స్ వేర్ అంటే టోటల్ షాప్ మొత్తం బాగుంటుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి మనకు సెట్ అయ్యే రేంజ్, మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా the best ప్రైస్కి బెస్ట్ క్వాలిటీ వస్తాయి ఇక్కడ. ఫస్ట్లో అయితే శుభమస్తులో తీసుకునేదాన్ని ఫ్రెండ్స్ నేను. ఇంకా ఇది ఇంకా దగ్గర మాకు మా ఇంటికి. ఇంక ఇది ఓపెన్ అయిన కాడి నుంచి ఇక్కడే తీసుకుంటున్నాను. ఇది రీసెంట్గా ఓపెన్ చేశారు.
క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంకా మా పాపకి తీసుకుందామని ఇంకా సేల్స్ గర్ల్తో మాట్లాడుతుంటే వాళ్ళైతే ఫస్ట్ అవర్స్లోనే అలసిపోయి ఉన్నారు. బాగా క్రౌడీగా ఉంటుంది మేడం, చూపించలేకపోతున్నాము, కొంచెం మీరైనా అర్థం చేసుకోండి అన్నారు. సరేలే అమ్మా, మీ బాధ మాకు అర్థమవుతుందిలే అని నేను ఎక్కువగా వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు ఫ్రెండ్స్. తక్కువగానే చూశాను, జస్ట్ సెలెక్టెడ్గా 4-5 ఐటమ్స్ చూశాను. మా పాపకి నచ్చింది తీసుకున్నాను. ఈసారి అయితే మా పాపే సెలెక్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. ఈ ఫ్రాక్ నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్, కానీ ప్రైస్ 3000 ఉంది. అమ్మో, చిన్నపిల్లలకి అంత అవసరం లేదు అనుకున్నాను. నెక్ కూడా చాలా చిన్నగా అనిపించింది నాకు. ఫ్రాక్ అయితే చాలా బాగుంది, ఫుల్ ఫ్రాక్ కదా, కలర్ కూడా బాగా నచ్చింది. బట్ సెట్ అవ్వలేదు, ప్రైస్ ఎక్కువగా ఉంది. అంత ప్రైస్లో పిల్లలకు తీసుకొని మనకు వేసినా అది 1-2 సార్లకే ఉపయోగపడుద్ది. కానీ అసలు ఈసారి నేను జస్ట్ 2000లో 2 ఫ్రాక్స్ తీసుకుందాం, 2 డ్రెస్సెస్ ఏదైనా ఫ్రాక్ అయినా వెస్ట్రన్ అయినా అనుకుని వెళ్ళాము. బట్ సెట్ అవ్వలేదు. వెస్ట్రన్ వేర్ ఏంటంటే ఫ్రెండ్స్, అన్నీ ఆల్మోస్ట్ ఇక్కడ చూసిన ఐటమ్స్ మొత్తం వైట్ టాప్సే ఉన్నాయి. వైట్ అంటే పిల్లలకి కొంచెం మాపుకి ఆగదు కదా అని తీసుకోలేదు. అసలు ఈ డ్రెస్ అయితే బాగా నచ్చింది ఫ్రెండ్స్ నాకు. ఉలెన్ వుడ్డీ లాగా వచ్చింది పైన. పాపకి వుడ్డీస్ అన్నా బాగా ఇష్టపడుతుంది ఆ టైపు, కానీ వైట్ ఉందని చూడలేదు అంత. కానీ డ్రెస్ మనకి చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు. వేరే కలర్ కాంబినేషన్ ఉంటే తీసుకునేదాన్ని, వైట్ కలర్ కాకుండా వేరేది ఏదైనా ఉంటే వుడ్డీ బాగుండేది. ప్యాంట్ కూడా వెల్వెట్ క్లాత్ వచ్చి చాలా బాగుంది, ఫ్లెక్సిబుల్గా వచ్చింది. మా పాపకు కూడా నచ్చింది, బాగా స్మూత్గా ఉంది క్లాత్ అని. బట్ వైట్ ఉండడం వల్ల దాన్ని తీసుకోలేదు. ఇక్కడ పింక్ కలర్ ఫ్రాక్ ఉంది కదా, అది కూడా బాగా నచ్చింది. బట్ అది సైజు దొరకలేదు. ఆ మిడ్డీ ట్రై చేసాం, బ్లూ అండ్ వైట్ మిడ్డీ, అది కూడా సెట్ అవ్వలేదు. సరే కదా అని ఇంకా వేరే చూశాను ఫ్రెండ్స్, అవన్నీ మీకు షూట్ చేయలేకపోయాను, చాలా ఇన్కన్వీనియంట్గా ఉంది. ఇది పాపకు కూడా వేసి చూశాను, కొంచెం టైట్గా డ్రెస్ మీద డ్రెస్ వేయడం వల్ల కొంచెం టైట్ అనిపించింది. బట్ పాప కొంచెం క్రాంకీగా ఉంది, బాగుంది కానీ వైట్ అని ఇగ్నోర్ చేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకా బిల్లింగ్ సెక్షన్కి వచ్చేసాను. బిల్లింగ్ చేసేటప్పుడు కూడా క్యూలోనే నిలబడ్డాం ఫ్రెండ్స్. నేను అవన్నీ షూట్ చేయలేకపోయాను, చాలాసేపు పట్టింది బిల్లింగ్ దగ్గర. ఇంక ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్, బాగా అలసిపోయాము. మా పాప మమ్మీ నీ ఫ్రెండ్స్కి నా డ్రెస్ చూపి మమ్మీ అని అంటుంది ఫ్రెండ్స్. చూడండి, తన డ్రెస్ తనే అన్బాక్సింగ్ చేసుకుంటుంది. బాగుందా ఫ్రెండ్స్? ఈ కలర్ తీసుకున్నాను. ఫస్ట్ చూపించాను కదా, అదే కలర్లో వేరే టైప్ ఫ్రెండ్స్. ఇది 1970 రూపీస్ పడింది. బాగుందా ఫ్రెండ్స్? ఈ కలర్ బాగా నచ్చింది. ఇప్పుడు లేటెస్ట్గా ఈ క్రష్ క్లాత్ వస్తుంది కదా ఫ్రెండ్స్, అందుకే క్రష్లో తీసుకున్నాను. పార్టీ వేర్ కూడా బాగుంటుందని. ఎలా ఉంది ఫ్రెండ్స్? దీనికి హిప్ బెల్ట్ కూడా వచ్చింది. ఇంకా అక్కడ లక్కీ షాపింగ్ మాల్ ముందే అక్కడ బ్యాంగిల్ స్టోర్ కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అక్కడ ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాను, పాప డ్రెస్కి మ్యాచ్ అవుతాయి కదా అని. ఇవి వచ్చేసి 100 రూపీస్ తీసుకున్నారు ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చినాయి.
ఇంకా వెస్ట్రన్ వేర్ తీసుకోలేదు కదా అని ఈ జీన్స్, ఈ హుడ్డీ టైప్ ఒక టీ షర్ట్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆ హుడ్డీ టీ షర్ట్ వచ్చేసరికి 600 తీసుకున్నారు. జీన్స్ వచ్చేసరికి 700 ఫ్రెండ్స్. ఇంకా బీసెంట్ రోడ్ వెళ్ళాను కదా, ఆ రోజు స్ట్రీట్ షాపింగ్ చేశాను కదా, అక్కడ తీసుకున్న ఐటమ్స్ ఫ్రెండ్స్. బ్రాస్లెట్ వచ్చేసి 30 రూపీస్. ఆ పేల్స్ హారం వచ్చేసి 50 రూపీస్ ఫ్రెండ్స్. నేను ఈ మెటల్ క్లిప్స్ ఎక్కువ వాడతాను ఫ్రెండ్స్. ప్లాస్టిక్ క్లిప్స్ ఏంటంటే తొందరగా విరిగిపోతే, ఇవి కొంచెం బాగుంటాయి, ఇవే ఎక్కువ తీసుకుంటాను. ఆ వైట్ కలర్ పెద్దదైతే 30 rupees, sorry 50 friends. చిన్నవి వచ్చేసి 30 రూపీస్ ఫ్రెండ్స్. పాప వాచ్ 100 రూపీస్ అని చెప్పాను కదా, ఆ బ్లాక్ కలర్ క్లిప్ కూడా 30 రూపీస్ ఫ్రెండ్స్. ఈ బ్యాంగిల్స్ అయితే చాలా బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. ఇవైతే 100 రూపీస్. రోజ్ గోల్డ్లో వస్తున్నాయి కదా, ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి కదా, ఇవి ఒక పేరు తీసుకున్నాను. తర్వాత బ్లాక్ పేర్ ఒకటి తీసుకున్నాను. ఇవి 4 బ్యాంగిల్స్, ఇవి వచ్చేసి 4 ఫ్రెండ్స్. ఇంకా బ్రాస్లెట్ ఒకటి తీసుకున్నా, సారీ ఐబ్రో పెన్సిల్ ఒకటి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ చిన్న క్లిప్ ఒకటి తీసుకున్నాను 30 రూపీస్. 20 రూపీస్ పెట్టి ఒక ఐబ్రో పెన్సిల్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ టుడే బ్లాగ్. అందరూ నా ఛానల్ని చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకేనా, బాయ్.